Hi, hello, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త చర్చ అయితే మొదలైంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఒక చర్చ కొలిక్కి వచ్చిందనే సమాచారం అయితే అందుతుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ ప్రభుత్వానికి సంబంధించి ఇంకా ఎన్ని రోజుల మనుగడ అనేది లెక్క పెట్టుకోవాల్సిన సమయం కూడా ఆసన్నమైందంటున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది మంత్రులు. ఎస్, నిజమే, నేను చెప్పేదల్లా అక్షరాల సత్యమే. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పర్యటనతో తేటతెల్లమైపోయింది. నిజమేనండి, ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి బయటికెళ్ళగానే కలిసిన ఆ రహస్య మంత్రి ఎవరు? బీఆర్ఎస్తో సత్సంబంధాలు కొనసాగుతున్నాయా, లేకపోతే ఎలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పినట్టుగా భారతీయ జనతా పార్టీతో ఒప్పందం కుదురుతుందా? ఏక్నాథ్ షిండే ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీలో అంటూ గతంలో ఏ విధంగా అయితే ప్రచారం జరిగిందో, ఈసారి ఏకంగా ఆరుగురు మంత్రులు కూడా భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారా? ఇదే చర్చ కొనసాగుతుంది ప్రస్తుతం తెలంగాణలో. రైట్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి చాలా మంది నుంచి కూడా వచ్చే ప్రశ్న ఒక్కటే, ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని అంశాలకు సంబంధించి చూస్తూ ఉంటే ప్రభుత్వం ఉంటుందా ఉండదా, ఈ ప్రభుత్వానికి సంబంధించి ఏం జరగబోతుంది, ఇదే ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయితే కొనసాగుతుంది. నిజానికి ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా నేను చాలా క్లారిటీగా కూడా మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. దానికంటే ముందు మీకు కొన్ని ఉదాహరణలతో కూడిన అంశాలను కూడా మీ ముందు ఉంచి వాస్తవాలను, నిజాలను, నాయకులు మాట్లాడిన అంశాలను జోడిస్తూ ఈ కథనాన్ని నేను పూర్తి చేయబోతున్నాను. ఎస్, నిజమే, మీరు విన్నదల్లా అక్షరాల సత్యమే. నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశం అదేనా అంటే అదే అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదనేది చాలామంది కూడా చెప్తున్న విషయానికి సంబంధించి క్లారిటీ వస్తుంది. ఎక్కడ నేను గొప్పగా ఏం చెప్పా, ఉన్నది ఉన్నట్లుగా మీరు అర్థం చేసుకోండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇయోగ ఇక్కడ ఒక అంశం కథనం మీ అందరికీ కనబడాలి. ఇది ఈరోజు వచ్చిన పత్రికలోని ప్రధాన అంశం. కోమటిరెడ్డి కాంగ్రెస్ షిండే బీజేపీ అధిష్టానం టచ్లో ఉంటే ఆరుగురు మంత్రులు, గేట్లెత్తితే 48 గంటలలో కాంగ్రెస్ సర్కార్ డమాల్. ఇది నేను చెప్పింది కాదు, ఇంకెవరో చెప్పింది కాదు, స్వయాన బీజేపీకి సంబంధించిన వ్యక్తి మాత్రమే కాదు, ఆ పార్టీకి సంబంధించిన బీజేపీ ఎల్పీ నేత ఎలేటి మహేశ్వర్ రెడ్డికి సంబంధించింది. ఇగో ఇది బీజేపీతో టచ్లో ఆరుగురు మంత్రులు. సో క్లియర్ కట్గా నేను చెప్పే అంశం ఇదే. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకోవచ్చు. ఈరోజు మీ అందరికీ తెలియని విషయం ఒకటి కుండ బద్దలు చేయబోతున్నా, కుండ బద్దలు కొట్టబోతున్నా.
ఏం జరిగింది రంజిత్ అన్న అంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి యనుముల రేవంత్ రెడ్డి అనే రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, వారితో పాటు ఈ రాష్ట్రానికి సంబంధించిన చాలామంది ఇంటెలిజెన్స్ వ్యవస్థ, లేకపోతే ఐబీ కావచ్చు, ఎస్బీ కావచ్చు, చాలామంది ఉన్నారు. ఈరోజు ఉదయం సరిగ్గా సమయం చెప్తా, రాష్ట్ర ముఖ్యమంత్రికి దమ్ము ధైర్యం అన్నీ ఉంటే నిజాలను నువ్వు తెలుసుకొని ప్రభుత్వం కూలబోతుంది. ఎస్, నిజమే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూలబోతుంది అనే విషయాన్ని నేను క్లారిటీగా చెప్తున్నా. ఎవడో చెప్పిండు, ఏదో జరుగుతుంది, బయట కారు కూతలు కూస్తున్నారు అని ఇంకా మేకపోతు గాంభీర్యాన్ని వదిలే. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను డైరెక్ట్గా చెప్పే ముచ్చట ఒకటే, నీ ప్రభుత్వాన్ని కూల్చడానికి మరికొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఇక నెలలు లేకపోతే సంవత్సరాలు ఉన్నది అనుకోవడం నీ యొక్క దురదృష్టకరమైన దుర్మార్గమైన ఆలోచన. Yes, clarity.